కార్యకర్త ఇంటిని కూడా చేసినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారని తిరుమలలో మా పార్టీకి సానుభూతి పరులుగా ఉన్నటువంటి వాళ్లను మొన్నటి నుంచి బెదిరిస్తున్నారు మీరెందుకు అప్పకకు పోతున్నావు అని మా కార్పొరేటర్లందరినీ కూడా మీ అంతు చూస్తాం మీకు ఏడాడ లొసుగులు ఉన్నాయో ఆ లొసుగులన్నింటినీ కూడా మొత్తం అంతా కూడా బయటికి తీసి మీ కథలు తేల్చేస్తామని బెదిరించి వీళ్ళంటారు మీరు నేర్పిన నీరజాక్ష అని నిన్న ఒక పేపర్ రాసింది వాళ్ళకంటే ఈ పేపర్ మోస్తోంది మేము దౌర్జన్యాలు చేయలా మేము దుర్మార్గాలు చేయాల మీలాగా ఈ రోజున ఆస్తులు కొల్లగొట్టేటువంటి కార్యక్రమాలు చేయలా తిరుపతిలో ఇంతవరకు ప్రత్యర్థుల ఆస్తుల్ని కోల్లగొట్టడం అనే సాంప్రదాయాన్ని మీరు కూటమి ప్రభుత్వం తీసుకువచ్చింది చాలా స్పష్టంగా ఒక రిట్ పిటిషన్ లోక్స్టీషన్ సివిల్ నంబర్ త్రీ ట్వంటీ ట్వంటీ టూ అన్నటువంటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖున సుప్రీం కోర్టు చాలా స్పష్టంగా తన జడ్జిమెంట్ ను ఇచ్చింది ప్రైవేటు స్థలాలను ఆక్రమించి ఉంటే అనుమతులు లేకుండా ఉంటే ఆ కట్టడాలు పడగొట్టేందుకు అనుసరించవలసినటువంటి మార్గదర్శకాలు అని ఆ నోటీసులు ఏవి కూడా ఆ మార్గదర్శకాలని ఈ రోజున అధికారులు పాటించలేదు ఈ తెలుగుదేశం పార్టీ కూటమికి బానిసలుగా మారిపోయినటువంటి అధికారులు నలభై ఐదు రోజుల ముందు షోకాజ్ నోటీసు ఇచ్చి వ్రాతపూర్వకంగా ఆ పర్టికులర్ వ్యక్తి అనుమతి తీసుకోవాలి అది పాటించనే లేదు సదరు నోటీసు ఇచ్చినట్టుగా ఈమెయిల్ ద్వారా కలెక్టర్ కూడా పంపాలి కలెక్టర్ కు పంపనే లేదు సదరు నోటీసులో అనుమతి లేని కట్టడం వివరాలు పొందుపరచాలి సంబంధిత పత్రాలు కూడా జతపరచాలి అది జరగలేదు సదరు జడ్జిమెంట్ ప్రకారం అంటే పదమూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి మూడు నెలల లోపల నోటీసు వివరాలన్నీ కూడా అన్ని మొత్తం కార్పొరేషన్లు మున్సిపాలిటీలు అన్ని కూడా భద్రపరచలేదేది వ్యక్తిగతంగా అందజేసే విషయం కాదు ఇది కమిషనర్లకి మున్సిపల్ చైర్మన్లకి మొత్తం దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా జడ్జిమెంట్ వచ్చిన మరుసటి రోజు నుంచే ఇది అప్లై అవుతాది అన్నటువంటి ప్రాథమిక పరిజ్ఞానం కూడా లేకుండా ప్రవర్తిస్తే ఆ సదరు కమిషనర్లు శిక్షార్హులవుతారు ఇవి పాటించకపోతే సదరు వ్యక్తి బదులు అంటే సదరు వ్యక్తి అంటే ఆ బాధితుడు లేకపోతే అనుమతి లేకుండా ఆ కట్టడాన్ని కట్టినటువంటి వ్యక్తి బదులు చెప్పుకునే అవకాశం తారీఖులతో సహా చెప్పాలి వ్యక్తిగతంగా వ్రాతపూర్వకంగా సదరు వ్యక్తి నుండి జవాబు తీసుకోవాలి ఆ కన్సర్న్ అధికారి సమాధానం సంతృప్తికరంగా లేకపోతే ఫైనల్ ఆర్డర్ ఇచ్చి పదైదు రోజులు అప్పీలు గడువు ఇవ్వాలి ఇవన్నీ నేను చెప్తున్నటువంటి మాటలు కాదు సాక్షాత్తు భారతదేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఇది సదరు గడువు ముగిసిన తర్వాత చట్ట ప్రకారం తర్వాతనే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి సదరు డిమాలిషన్ కార్యక్రమాన్ని వీడియో తీయాలి ఏది ఆయన సమాధానం చెప్పకపోతే మీరు కూల్చేటువంటి ఆ కట్టడాన్ని ఈ అధికారులంతా కూడా వీడియో తీయాలి డిజిటల్ ఫోటో ద్వారా కమిషనర్ కు వెంటనే పంపాలి ఇవేవి జరగల అది కూడా ఈరోజు అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి తిరుపతి కార్పొరేషన్ లో మేయర్ అబ్జెక్ట్ చేస్తూ ఉండగా ప్రథమ మహిళ అయినటువంటి కార్పొరేషన్ కు తిరుపతి నగరానికి ప్రథమ మహిళ అయినటువంటి కార్పొరేషన్ మేయర్ అబ్జెక్ట్ చేస్తూ ఉంటే ఆవిడను లెక్కకుండా కూడా లెక్క చేయకుండా ఈ కట్టడాల మీద రౌడీలు గూండాలు పడినట్టుగా అధికారులు పడితే ఇక ప్రజాస్వామ్యం బ్రతుకుతుందా ఈ రోజున మేము స్పష్టంగా చెప్తున్నాం ఈ అంశం మీద మేయర్ గారు సుప్రీంకోర్టుకు వెళ్లటం జరుగుతుంది ఈ కన్సర్న్ ఆఫీసర్లు కమిషనర్ తో సహా సస్పెండ్ కావటం నూటికి కోటి శాతం జరిగిపోతుంది ఎందువలంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అలాంటిది ఈ జడ్జిమెంట్కు ఎదురు లేదు ఈ జడ్జిమెంట్ సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటిది దాన్ని అసలు బుట్ట దాఖలు చేసి ఏంటండి ఆశ్చర్యంగా ఉంది అది కూడా తిరుపతి నగరంలో నారాయణకు సంబంధించిన ఉన్నాయి ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేనకు సంబంధించిన వాళ్ళు బీజేపీకి సంబంధించిన వాళ్ళు కూడా కట్టినటువంటి అక్రమ ఉన్నాయి వాటి జైలుకి ఏ మాత్రం కూడా పోకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడినటువంటి డిప్యూటీ మేయర్ అభ్యర్థి యొక్క కట్టడాల మీద మాత్రమే ఈ రోజున బరి తగ్గించి సుప్రీం కోర్టు మార్గదర్శకాలను కూడా పాటించకుండా ఆ కట్టడాలని కూల్చి వేసే ప్రయత్నం చేసి ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా భయపెట్టి ఆ వ్యక్తిని లొంగదీసుకొని ఈ రోజున ఇంత దారుణానికి చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం బరి తెగించింది అంటే మొత్తం సభ్య సమాజం అంతా కూడా దీన్ని చిత్కరించుకుంటోంది నేను ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఈ పవిత్ర నగరంలో ఎంత దుర్మార్గాలు జరుగుతున్నాయి సాక్షాత్తు సుప్రీం కోర్టు యొక్క జడ్జిమెంట్ స్థితిలో అధికారులు ఉన్నారు అంటే సాక్షాత్తు ప్రథమ మహిళ అయినటువంటి మేయర్ మేయర్ కమిషనర్ కంటే కూడా ఉన్నత స్థానంలో ఉంటుంది కార్పొరేషన్ కి సంబంధించిన వరకు రీత్యా చూసినా కూడా కానీ ఆ మేయర్ సమక్షంలోనే ఈ రకమైనటువంటి దారుణాలకు ఒడిగట్టి మా అభ్యర్థిని చిదిమేసినారు అణి చేసినారు భయపెట్టినారు లొంగ తీసుకున్నారు నువ్వు అభ్యర్థిగా ఉండటానికే లేదు అని ప్రకటించినారు ప్రకటించేటట్టు చేస్తున్నారు ఒకవేళ ఆ అభ్యర్థి మా మేమైతే అఫీషియల్ గా ప్రకటించినటువంటి ఆ అభ్యర్థి వాళ్లకు చాలా మంచివాడు ఆ లొంగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భీతిల్లదు ఖచ్చితంగా మా పార్టీ డిప్యూటీ మేయర్ అభ్యర్థి ఉంటాడు శేఖర్ రెడ్డిగాన తను విరమించుకుంటే తప్ప మా అభ్యర్థిగా ఖచ్చితంగా భాస్కర్ రెడ్డి లడ్డూ భాస్కర్ రెడ్డి అనే వ్యక్తిని మేము నిలబెడుతున్నాం సరే మీరు అతని ఆస్తుల మీద పడతారు మిగతా మా కార్పొరేటర్ల ఆస్తుల మీద పడతారో దేనికైనా కూడా మేము సిద్ధం ప్రజాస్వామ్యంలో పోటీకి వెనక్కి తగ్గేటువంటి ప్రసక్తి లేనే లేదు ఈ రకమైనటువంటి దారుణాలు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితే లేదు ఈ రోజున ఆ కట్టడాలను కూలుస్తున్నప్పుడు కొడుతున్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి శాఖ తీరోధాత్తంగా ప్రవర్తించింది ఆదర్శ ప్రాయంగా రాష్ట్రానికంతా నిలిచింది ఈ రోజున మేయర్ తో సహా మా కార్పొరేటర్లు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా దాదాపు డెబ్బై మందికి పైగా అరెస్టులు కాబడ్డారు దాదాపు నాలుగు వందల మందికి పైగా ఆ కట్టడాల ముందర ఆ పోలీసులను అధికారులతో తీవ్ర వాగ్వివాదము చేసి మీరు చేస్తున్నటువంటిది అన్యాయము అక్రమము చట్ట వ్యతిరేకము అని ఎదిరించినారు మా లీగల్ సెల్ అత్యద్భుతంగా వ్యవహరించింది వాళ్ళ వాళ్ళనందరినీ కూడా పేరు పేరున నేను అభినందిస్తున్నా ఇలాంటి దుశ్చర్యలు చేస్తూనే పోతే మీకు తగిన శాస్తి చేయక తప్పదు ఈ రోజున మీరు ఈ పనులు చేస్తున్నారు ఈ కూటమి నాయకులారా రేపు మా ప్రభుత్వం వస్తే అంతకు అంతా బదులు తీర్చుకోకుండా పోము ఎవరెవరు ఈ రోజున మా నాయకులకు ఫోన్లు చేస్తున్నారో కార్పొరేటర్లకి వాళ్లను లొంగ తీసుకోవటానికి భయపెడుతున్నారో కూడా ఎన్ని రకాలైనటువంటి అసాంఘిక కార్యక్రమాలలో పాలు పంచుకుంటున్నారో మాకు తెలుసును వాళ్లకు ఏ రకమైనటువంటి లావాదేవీలున్నాయో అన్ని తెలుసును వీట్లన్నింటి మీద దీనికి బదులు తీర్చుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండదు అని హెచ్చరిస్తున్నా ఇప్పటి వరకు తిరుపతిలో ఏ రోజు కూడా ఇలాంటి ప్రతీకార చర్యలు జరగల మేము ఐదేండ్లు అధికారంలో ఉన్నాం ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడి మీద గాని కార్యకర్త మీద గాని జనసేన పార్టీ కార్యకర్తల మీద గాని ఒక తప్పుడు కేసు బనాయించినట్టుగా నిరూపించమనండి మేము దేనికైనా కూడా సిద్ధం ఒక్కటంటే ఒక్క చర్య కూడా తిరుపతిలో జరగల అలాంటిది ఈ రోజున మా వాళ్ళనందరిని కూడా బెదిరిస్తే వెదిరిపోతాము అనుకుంటే మాత్రం చాలా పొరపాటు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇలాంటి దుర్మార్గాలను సహించం ఉపేక్షించం ఎన్నికలలో ఎప్పుడు జరిగినా కూడా చంద్రబాబు చేస్తున్నటువంటి దాష్టిక పరిపాలనకు ప్రజలు తిరగబడటానికి సిద్ధంగా ఉన్నారు అధికారం లేక వచ్చి ఎనిమిది నెలలైంది ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా తొంగలో తొక్కేసి అంతకంటే ఎక్కువగా రెండున్నర లక్షల కోట్ల రూపాయల సహాయం నేను చేస్తాను అని సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు ఒక్క హామీని కూడా నెరవేర్చకపోవటం మూలంగా ప్రజలు ఎంత ఆగ్రహంగా ఉన్నారు అని అంటే ఈ క్షణాన ఎన్నికలు జరిగితే చంద్రబాబును పాతాళానికి తొక్కే విధంగా చంద్రబాబు పార్టీని కూటమిని పాతాళానికి తొక్కే విధంగా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు రేపు ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపును ఎవ్వరూ ఆపలేరు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకుండా పోరు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కూటమి నేతలు చేస్తున్నటువంటి పాపాలకు తగిన పరిహారం చెల్లించుకోకుండా పోరునని హెచ్చరిస్తున్నా